Here. Otherwise, we will try to fetch the Irani chai, which are the basic symbols of our culinary expertise. In times to come, we are here in all streams.
Journey of this humble beginning in this state under your leadership. Thank you so much. As the plant is announced open, Srimati
Madam, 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 madam ji.
సంబంధించి మేము ప్రభుత్వం ఏర్పాటైన వెంటనే ఈరోజు ఎవరు ఏ సందర్భంలో మీకు ప్రోత్సాహం చేసి అంతకంటే రెట్టింపుతో ప్రోత్సాహం పరిశ్రమలకు సంబంధించి జరుగుతుంది. మీకు సంబంధించిన ఈ ప్రొడక్షన్ని వెనువెంటనే మీరు అందుబాటులోకి తీసుకురావాలని చెప్పారు. అదేవిధంగా గత 5-6 నెలల నుంచి వారు యుద్ధ ప్రతిపాదిక మీద మ్యానుఫ్యాక్చరింగ్ ప్లాంట్ సిద్ధం చేసుకొని దాదాపు 2000 మందికి ఉపాధి కలిగించే ఈ ప్లాంట్ 2800 కోట్ల రూపాయలతో వారు పెట్టుబడులు పెట్టి ఇక్కడ ఇంజనీర్స్ కానీ, పాలిటెక్నిక్ చదువుతా ఉన్న చదివిన మరి సోదరులకు సోదరిమణులకు కానీ, ఐటీఐ చదివిన వాళ్ళకు కానీ ఉపాధి కలిగించే అవకాశం ఈరోజు కేన్స్ గ్రూప్ వారి ద్వారా కల్పించడం చాలా సంతోషం.
చక్రి నీకు పంపిస్తలే, చక్రి నేను పంపిస్తా.
వారికి హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇంకా కూడా పెద్ద ఎత్తున విస్తీర్ణ కార్యక్రమాలు మొదలుపెట్టాలని, ప్రత్యేకించి తెలంగాణకు సంబంధించిన నిరుద్యోగ యువతి యువకులకు ఉపాధి కలిగించే ప్రయత్నంలో మీరు పరిశ్రమలను విస్తీర్ణం చేస్తే తప్పకుండా రాష్ట్ర ప్రభుత్వం తరఫున పూర్తి స్థాయిలో సహకారాన్ని ఇస్తామని వారికి తెలియజేయడం జరిగింది. ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు మరి వారికి ప్రభుత్వం తరఫున వారికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు.
Yes sir.
ఏది ఏమైనా మన ప్రాంత అభివృద్ధికి ఇలాంటి పరిశ్రమలు వచ్చినప్పుడే మన ప్రాంత అభివృద్ధి, మన యొక్క ప్రాంత ప్రజలకు మేలు జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తున్నా. అందుకే మంత్రి గారికి రిక్వెస్ట్ చేసిన, ఏ ఇండస్ట్రీ వచ్చినా మన ప్రాంతంలో ఉండేటువంటి నిరుద్యోగులందరికీ కూడా ఇందులో భాగస్వాములను చేయాలని, వాళ్ళందరికీ మరి అన్ని విధాలుగా ప్రోత్సాహం ఇవ్వాలని చెప్పడం జరిగింది. తప్పకుండా మనకి ఇలాంటి పరిశ్రమలు వచ్చినప్పుడు మనకు రావాల్సినటువంటి అన్ని వసతులు రావడానికి వీలుంటుంది. కాబట్టి మన ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకోవడానికి వీలుంటుంది. మనందరం కూడా ఈ ప్రాంతంలో ఇలాంటి పరిశ్రమలకు సహకారం అందిస్తాం, తప్పకుండా ప్రోత్సహిస్తామని చెప్పి తెలియపరుస్తాం.
Support from the state authorities, the government, and every machinery of the government has completely given us full support, so we could start the factory in a very short span of time. We are looking forward for a good encouragement, and we have a good business plan in place to employ around 3,000 plus employees. Thank you.